అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో the person on your mind, మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో, మీ మైండ్లో మీ మనసులో ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు బట్ చెప్పట్లేదు. ఓకే, సో ఇక్కడ ఏంటి అని అంటే ప్రతి ఒక్క సిచ్యువేషన్ ఇక్కడ కనెక్ట్ అవుదాం. అన్ని కనెక్షన్స్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండిండొచ్చు, మినిమం కాంటాక్ట్లో ఉండొచ్చు, ఈవెన్ మీరు మీ పర్సన్తో కనెక్షన్లో ఉండొచ్చు, బట్ వాళ్ళు మీతో ఏదో చెప్పకుండా ఉండడం అనమాట, సైలెంట్గా ఉండడము, ఎమోషనల్లీ ఎక్స్ప్రెస్ చేయకుండా ఉండడం. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అంతా. సో ఏంటది ఈ person, the energy connected to you, ఏంటి మీతో చెప్పట్లేదు, ఏం చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పట్లేదు అన్నది ఈ రీడింగ్లో చూద్దాం. Okay, so let's get started. And ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఏంటి ఈ పర్సన్ మీతో చెప్పాలనుకుంటున్నారు బట్ చెప్పట్లేదు. Universe, please show me what my collective's person is hiding from my collective. What are the messages my collective's person wants to give them but they are not saying. Signs వస్తే ఈ రీడింగ్లో సైన్స్ చెప్తాను. ఓకే, మీ పర్సన్ సైన్ అది అవ్వచ్చు, అవ్వకపోయినా పర్లేదు, బట్ రీడింగ్ వచ్చేసి main important. Okay, so first వచ్చేసి 10 ఆఫ్ కప్స్ ఎనర్జీ చూపిస్తుంది, కింగ్ ఆఫ్ కప్స్. యాక్చువల్ నేను షఫుల్ చేస్తున్నప్పుడు ఈ రెండు కార్డ్స్ నాకు కనిపించాయి అనమాట. మళ్ళీ ఇంకోసారి షఫుల్ చేసి తిరిగి వచ్చేసినాయి రెండు cards. King of Cups, the Hanged Man situation, two more universe, Four of Cups. అన్ని కప్స్ ఎనర్జీసే, పైసెస్, క్యాన్సర్, స్కార్పియో ఎనర్జీ. ఇంకా ఒకవేళ సైన్స్ ఏదైనా కావాలంటే లాస్ట్లో తీసుకుంటాను నేను. Okay, and 10 of Pentacles. Bottom of the deck వచ్చేసి the emperor. So ఈ పర్సన్ మీతో ఏంటి చెప్పాలనుకుంటున్నారు బట్ చెప్పట్లేదు అని అంటే first thing first, the Emperor వచ్చేసి ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ మీతో బిహేవియర్ ఎలా ఉంది అని అంటే చాలా స్ట్రాంగ్గా, ఎక్స్టీరియర్ అంటే బయటకు ఉండేటప్పుడు ఏం చెప్పకుండా ఉండడము, హైడ్ చేస్తూ ఉండడము, ఏదైనా చెప్పినా సరే అఫ్కోర్స్ అందుకే ఈ రీడింగ్ కూడా రైట్, ఏదైనా చెప్పాలనుకున్నా కొంచెం కొంచెమే ఓపెన్ అప్ అవ్వడం అన్నట్లు చూపిస్తుంది. అండ్ స్పెషల్లీ మీతో యాక్ట్ చేసినప్పుడు వీళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందనంటే చాలా స్ట్రాంగ్గా, నేను ఎమోషనల్లీ నాకు ఓపెన్ అప్ అవ్వడం అంటే ఇష్టం ఉండదు, ఎమోషన్స్ అంటే నాకు నచ్చదు అని చెప్పేసి టఫ్గా ఉండడానికి ట్రై చేయడం అనమాట ఈ పర్సన్. ఓకే, సో అలాంటి ఎనర్జీస్ చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, మీరు ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు, ఏదైనా చెప్పండి అని అడిగినప్పుడు ఈ పర్సన్ ఏంటంటే ఆన్సర్ ఇవ్వకుండా కొంచెము మొండిగా ఇంకా రూడ్గా కొన్ని కొన్నిసార్లు కోపం వచ్చేది కూడా చూపిస్తుంది. కోపం వచ్చేసి అక్కడ నుంచి వెళ్ళిపోవడము, అంటే ఇంకా ఎలా అంటే స్టోన్ లాగా అనమాట. అంటే మీరు ఎంత ఓపెన్ అప్ చేయించడానికి ట్రై చేసినా, ఎంత ఎక్స్పెక్ట్ చేసినా వీళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఆన్సర్స్ అనేది రాకపోవడం అన్నట్లు చూపిస్తుంది. అయితే ఈ పర్సన్ ఇంకా ఏంటి అని అంటే వీళ్ళ కొంచెము మైండ్ సెట్ వచ్చేసి ట్రెడిషనల్ అని చెప్పొచ్చు. ఓల్డ్ మైండ్ సెట్ అని చెప్పడం కంటే ట్రెడిషనల్ అని చెప్తే బెస్ట్. ట్రెడిషనల్ టైప్ అంటే ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తే నేను తక్కువ అయిపోతానేమో అని చెప్పేసి, లేకపోతే నేను ఈ విధంగానే ఉండాలి, టఫ్గా ఉండాలి, టఫ్గా ఉంటేనే కరెక్ట్, లేదంటే ఈజీగా తీసుకుంటారు అవతల పర్సన్ అని చెప్పేసి ఇలాంటి బిలీఫ్స్ అనమాట. Traditional old kind of beliefs ఉన్న పర్సన్ అన్నట్లు చూపిస్తుంది. సో వీళ్ళు బయటికి మాత్రం ఇదంతా టఫ్ ఎక్స్టీరియర్, నేను ఎంత స్ట్రాంగ్, నేను అసలు సాఫ్ట్ కాదు, నేను కొంచెం స్టబన్గా ఉంటాను, ఓపెన్ అప్ అవ్వను, నాకు హార్ట్ లేదు స్పెషల్లీ, అంటే ఈ కైండ్ ఆఫ్ థింగ్ అనమాట. ఓకే, సో ఈ విధంగా యాక్ట్ చేసేది అన్నట్లు చూపిస్తుంది. Okay, very authoritative kind of thing. కొంతమందికి ఏజ్లో పెద్దగా ఉండే ఛాన్సెస్ ఉంది, లేదు అన్న వీళ్ళ మెంటాలిటీలో కొంచెము పాతకాలం టైప్గా బిహేవ్ చేయడం అన్నది చూపిస్తుంది అనమాట. ఎమోషన్ విషయానికి వచ్చేసరికి కొంచెము ఈజీగా ఉండకుండా కొంచెము టఫ్గా ఉండడానికి ట్రై చేస్తారు చాలా అన్నట్లు చూపిస్తుంది. అయితే ఈ పర్సన్ మీతో చెప్పాలనుకుంటున్నారు ఏంటి అని అంటే, వీళ్ళు ఈ ఎక్స్టీరియర్ ఇదంతా మెయింటైన్ చేసినప్పటికీ ఒకసారి చూడండి వాళ్ళ ఎమోషన్స్ దగ్గరకు వచ్చేసరికి, అందుకనే వాటర్ ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా, వాటర్ సైన్స్ మోస్ట్లీ ఎలా ఉంటారంటే, నేనే జస్ట్ సైన్ గురించి చెప్తున్నాను, బయటికి టఫ్గా అలా అంతా ఉన్న వెరీ సాఫ్ట్ నేచర్ అనమాట, చాలా కైండ్ హార్టెడ్ పీపుల్ అని చెప్పి చెప్పొచ్చు. సో ఇక్కడ అదే ఈ పర్సన్ మీతో చెప్పాలనుకుంటున్నారు, ఏం చెప్పట్లేదు అని అంటే, ఫస్ట్ థింగ్ ఫస్ట్ వచ్చేసి 10 ఆఫ్ కప్స్ ఎనర్జీతో వీళ్ళు మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మీ గురించి, మీ కనెక్షన్ గురించి అనుకుంటారు. అంటే ఫ్యాంటసీ, మీరు ఈ పర్సన్ ఇలా ఆలోచిస్తున్నారంటే అది నిజమేనా అన్నట్లు మీకు క్వశ్చన్ రావచ్చు. అంటే ఏమని చెప్పొచ్చు, మీతో బయటికి వెళ్ళడము, మీకు ఏదైనా గిఫ్ట్ లాంటిది కొనివ్వడము, ట్రిప్స్కి తీసుకొని వెళ్ళడము, అంటే ఇంకా మనం మూవీస్లో ఫ్యాంటసీ వరల్డ్లో చూస్తాం చూడండి, డ్రీమీ డ్రీమీ థింగ్ ఇలాంటిదన్నమాట. సో వీళ్ళు ఈ పర్సన్ ఏంటి మీతో చెప్పాలంటే, మీతో వాళ్ళకు ఉన్నప్పుడు లేకపోతే ఈ కనెక్షన్లో వాళ్ళకి ఈ విధంగా ఉండాలి అని చెప్పేసి చెప్పాలనుకుంటున్నారు.
వీళ్ళు ఇది చెప్పాలనుకున్నా చెప్పకుండా సైలెంట్గా ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. అండ్ వీళ్ళకి మీరు వచ్చేసి 10 ఆఫ్ కప్స్, అంటే మీరు ఒక మీ విషయానికి వచ్చేసరికి ఎక్స్పెక్టేషన్స్, రిలేషన్షిప్ విషయానికి వచ్చేసరికి, కనెక్షన్స్కి వచ్చేసరికి ఒక లవింగ్ డ్రీమ్ కమ్ ట్రూ అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో కాబట్టి వీళ్ళు ఏంటి అని అంటే మీరు వీళ్ళకు విష్ ఫుల్ఫిల్మెంట్, మీరు వీళ్ళకి ఈ పర్సన్కి చాలా హ్యాపీనెస్ని ఇస్తారు. మీరు ఒక మీతో ఉంటే ఈ పర్సన్కి హ్యాపీగా అంటే ఒక ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, ఫ్యామిలీ అని చెప్పేసి, ఇల్లు అని చెప్పేసి, మంచి కలిసి ఉండాలి, కంప్లీషన్ ఉండాలి ఒక రిలేషన్షిప్లో, ఈ రిలేషన్లో మీతో ఆ కంప్లీషన్ వస్తుంది ఈ పర్సన్కి అని చెప్పేసి చెప్పాలనుకుంటున్నారు. కానీ చెప్పకుండా సైలెంట్గా ఉండడం అనేది చూపిస్తుంది అనమాట. అయితే కొంతమందికి ఏంటి అని అంటే మిమ్మల్ని ఈ పర్సన్ పాస్ట్లో 4 ఆఫ్ కప్స్ ఎనర్జీతో రిజెక్ట్ చేసిన ఛాన్సెస్ ఉంది. ఈవెన్ ప్రస్తుతానికి ఈ పర్సన్ మీ కనెక్షన్కి సంబంధించి మీకు సంబంధించి ఏమీ ఆన్సర్ ఇవ్వకపోవడము, ఎమోషనల్లీ ఓపెన్ అప్ అవ్వకుండా ఇంకా స్టబన్గా ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా ఇలా ఉండే ఛాన్సెస్ అయితే చూపిస్తుంది. మీరు క్వశ్చన్ అడిగినప్పుడు డెఫినెట్లీ ఆల్రెడీ చూపిస్తుంది, రైట్? The emperor అంటేనే నాకు ఇవన్నీ నచ్చదు, నేను స్ట్రిక్ట్ పర్సన్ని అన్నట్లు కూడా ఉంది. అయితే ఇంకొంతమందికి నాకు ఇక్కడ మెసేజ్ రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను, ఈ పర్సన్ ఏదైనా అథారిటేటివ్ దాంట్లో కూడా ఉండే ఛాన్సెస్ ఉంది. అంటే కొంచెం గవర్నమెంట్ సైడ్, కొంచెం legal department kind of thing ఇట్లాంటిది ఉంటుంది, రైట్? అంటే ఇలాంటి దానిల వల్ల ఏంటి అని అంటే వీళ్ళు ఓపెన్గా సాఫ్ట్ నేచర్గా ఉండకూడదు అని చెప్పేసి అనమాట. సో అలా ఉంటే ఏమవుతుందని అంటే వాళ్ళు వీక్ అయిపోతారు అన్న దాంతో కూడా ఈ పర్సన్ మీకు ఏంటి అంటే వాళ్ళ మనసులో చెప్పాలనుకున్న చెప్పకుండా సైలెంట్గా ఉన్నట్లు చూపిస్తుంది. సో ఎస్, ఆ మెయిన్ థింగ్ ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే ఈ పర్సన్ మీ కనెక్షన్ని ఈదర్ ఇప్పుడు యాక్సెప్ట్ చేయట్లేదు, లేదు అని అంటే పాస్ట్ సిచ్యువేషన్లో మీరు ఈ పర్సన్కి ఆఫర్ ఇచ్చినా, మీరు ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వాలనుకున్నా, ఓపెన్ అప్ అయినా సరే ఈ పర్సన్ ఫీలింగ్స్ అనేది ఎక్స్ప్రెస్ చేయకుండా, కనెక్షన్ని తీసుకోకుండా సైలెంట్గా రిజెక్ట్ చేయడం అనేది చూపిస్తుంది అనమాట. సో అందుకనే రిజెక్ట్ చేశారు. బట్ ఇక్కడ ఏంటి అని అంటే 4 ఆఫ్ కప్స్ ఎనర్జీతో చాలా డిసప్పాయింటెడ్ ఉన్నారు, డిసప్పాయింట్ చేసినందుకు బాధపడుతున్నారు. వీళ్ళు చెప్పాలనుకున్నది కూడా ఏం చెప్పట్లేదు మీతో ఇప్పుడు అని అంటే మిమ్మల్ని రిజెక్ట్ చేసినప్పుడు, లేకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఎనర్జీలో కూడా దూరం దూరం పెడుతూ ఉన్నప్పుడు ఈ పర్సన్కి ఏంటి అని అంటే అసలు బాగా అనిపించట్లేదు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, బాగా హర్ట్ అవుతున్నారు. వీళ్ళు వీళ్ళ లైఫ్లో వేరే సిచ్యువేషన్స్తో, ఎమోషనల్ సిచ్యువేషన్స్లో అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లేకపోతే ఇంకా ఏదైనా వాళ్ళు డీల్ చేస్తున్న రిలేషన్స్లో హ్యాపీగా లేరు, డిసప్పాయింటెడ్ అయి ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. ఇంకా ఎలాంటి కనెక్షన్స్ వచ్చినా సరే, ఎలాంటి పీపుల్ వీళ్ళ లైఫ్లో ఎంటర్ అయినా సరే వీళ్ళు ఇంకా ఎమోషనల్ హ్యాపీగా ఉండడానికి ఎంత ట్రై చేసినా హ్యాపీగా లేను, చాలా హర్టింగ్లో ఉన్నాను, బాధపడుతూ ఉన్నాను అని చెప్పేసి కూడా ఈ పర్సన్ చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఓకే, సో వీళ్ళు చెప్పట్లేదు, మీతో సైలెంట్గా ఉన్నారు, చాలా రిగ్రెటెడ్గా ఫీల్ అవుతున్నారు అన్నట్లు చూపిస్తుంది ఫస్ట్ 4 ఆఫ్ కప్స్ ఎనర్జీతో. అండ్ ఈవెన్ ఇప్పుడు కూడా ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా మీరు ఇంకా ఇస్తూ ఉండొచ్చు ఈ పర్సన్కి ఇండైరెక్ట్లీ ఆఫర్ని మీరు ఇస్తూ ఉండొచ్చు. అంటే ఆ లవ్ని చూపించడము, నేను నీకున్నాను అని చెప్పడము ఇండైరెక్ట్లీ, ఇది కూడా చేస్తూ ఉండొచ్చు మీరు. ఒకవేళ మీరు డైరెక్ట్లీ కాకుండా జెస్చర్స్తో, అంటే మళ్ళీ పర్సన్ మిమ్మల్ని ఈజీగా తీసుకోకూడదు అని చెప్పేసి కొంచెం కొన్ని కొన్ని హ్యాబిట్స్తో చూపిస్తూ ఉండొచ్చు. కానీ ఈ పర్సన్కి తెలుసు మీరు చూపిస్తున్నారు, ఆ ఆఫర్ని ఇస్తున్నారు ఇండైరెక్ట్లీ అని చెప్పేసి. బట్ ఏంటి అని అంటే ఈ పర్సన్ ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్లో కూడా కొంచెం రిజెక్షన్ సైడే చూపిస్తుంది. నేను వద్దు అని చెప్పాలనుకుంటున్నాను, కానీ ఆ చెప్పడంలో బాధపడుతూ ఉన్నాను, అందుకే నచ్చట్లేదు, రిగ్రెటెడ్గా ఫీల్ అవుతున్నాను అని చెప్పి కూడా ఈ పర్సన్ నుంచి మెసేజ్ మీకు చెప్పినప్పుడు నాకు ఇష్టం లేదు, ఎందుకు ఇలా యాక్ట్ చేస్తున్నావు అని చెప్పేసి మీతో బిహేవ్ చేస్తుండొచ్చు. బట్ ఇక్కడ డీప్ డౌన్ ఏంటి అని అంటే వీళ్ళు రిజెక్ట్ చేసిన దానికి బాధపడుతూ ఉన్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది. కింగ్ ఆఫ్ కప్స్ ఇంకా the hanged man situation. ఈ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నా చెప్పట్లేదు అని అంటే మీ గురించి మీరు అనుకుంటూ ఉండొచ్చు ఈ person completely connection let go చేసేసారేమో, మిమ్మల్ని let go చేసేసారు, మీ గురించి ఆలోచించట్లేదు అని చెప్పేసి. అసలు లేదు, the hanged man సిచ్యువేషన్తో మీ కనెక్షన్కి సంబంధించి ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా డిఫరెంట్ పర్స్పెక్టివ్తో చూడడము, ఏ విధంగా అప్రోచ్ అవుతే బెటర్, ఏ విధంగా ఈ కనెక్షన్లో ఒక బ్యాలెన్స్ని తీసుకొని రావాలి, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి మీరు అనుకున్న దానికంటే చాలా డీప్గా ఆలోచిస్తున్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, కొంతమందికి హ్యాంగ్డ్ మ్యాన్ చూపిస్తుందని అంటేనే ఈ పర్సన్ లైఫ్ మీ వల్ల అప్సైడ్ డౌన్ అయ్యింది అంటే నెగిటివ్గా కాదు, అఫ్కోర్స్ అది కూడా జరిగిండొచ్చు, పాసిబిలిటీ ఉంది. అంటే ఎలా అంటే వీళ్ళ నమ్మకం పాస్ట్ సిచ్యువేషన్స్లో, రిలేషన్స్లో, వీళ్ళ చుట్టూ ఉన్న సొసైటీలో వీళ్ళ నమ్మకాలు ఏదైతే ఉందో అది ఒక్కసారిగా అప్సైడ్ డౌన్. అంటే దానికి అన్నిటికీ ఏంటనంటే అది నిజం కాదు, ఇంకా వేరే ఉంది అని చెప్పేసి మీరు ఫోర్స్ చేయడం అనమాట. సో అలాంటిది ఎక్కడైతే చూపిస్తుంది. సో ఈ పర్సన్, మీరు ఈ పర్సన్ని కలిసిన తర్వాత వీళ్ళ లైఫ్ మీ వల్ల అప్సైడ్ డౌన్ అయ్యింది కంప్లీట్లీ. అన్ని సిచ్యువేషన్స్ని వీళ్ళ లైఫ్లో అన్నిటినీ వీళ్ళు డిఫరెంట్ పర్స్పెక్టివ్తో చూడాల్సి వస్తుంది అని చెప్పడం అనమాట. అంటే వీళ్ళకు ఈ పర్సన్కి మీరు ఒక చేంజ్ లాగా వచ్చారు. ఈ పర్సన్ మీకు ఇప్పటి వరకు చెప్పిండకపోయిండొచ్చు, ఇండైరెక్ట్లీ మేబీ చెప్పిండొచ్చు కొంతమందికి. లేదు అని అంటే మాత్రం ఈ విషయం వీళ్ళు హైడ్ చేస్తుండడం, అంటే మీ నుంచి నేర్చుకున్నప్పటికీను సైలెంట్గా ఉండడము, ఎందుకంటే స్టబన్ రైట్, బయటికి మొండిగా ఉండేది ఈ పర్సన్ నేచర్, అలా యాక్ట్ చేయడము. కానీ డీప్ డౌన్ దీని గురించి ఆలోచించడము చాలా స్ట్రాంగ్గా ఉంది అన్నట్లు కూడా చూపిస్తుంది. సో ఎస్, యా, మెయిన్ ఇది. ఇంకోటి ఏంటంటే ఎమోషన్స్ ఓపెన్ అప్ అవ్వడం, ఎమోషన్స్ కనిపించడము. ఈ పర్సన్ వీళ్ళు ఉండే విధానంలో ఏంటంటే ఆల్రెడీ కొంతమందికి అథారిటేటివ్, కొంతమందికి ట్రెడిషనల్ మైండ్ సెట్ వస్తుంది రైట్. సో ఈ పర్సన్కి పీపుల్ పర్సన్ ఓకే. సో ఏంటి అని అంటే ఎమోషన్స్ స్టార్ట్ అయ్యాయి, లవ్ అనేది ఉంది, ఎక్స్ప్రెస్ చేయాలని చెప్పేసి ఉంది, కానీ చెప్పకుండా ఉండడం సైలెంట్. ఎందుకనంటే వీళ్ళని వీళ్ళని నమ్మలేకపోవడం అనమాట. అంటే ఎందుకు ఇలా అవుతుంది అంటే నేను ఎప్పుడు ఇలా ఫీల్ అవ్వంది, నేను ఇంతగా ఎమోషన్స్ ఒక పర్సన్ కోసం ఫీల్ అవుతున్నాను అంటే ఇది డిఫరెంట్ కదా అని చెప్పేసి అనిపించడం అనమాట. సో వీళ్ళు అది ఫీల్ అవుతున్న ఆ ఆఫర్ చేతిలో ఉన్న సైలెంట్గా ఉండడము, ఈ కనెక్షన్కి సంబంధించి డిఫరెంట్ పర్స్పెక్టివ్తో చూడడము, మీరు వాళ్ళ లైఫ్ని కంప్లీట్గా చేంజ్ చేశారని చెప్పేసి అనుకోవడము ఈ పర్సన్ మీతో ఎప్పుడు చెప్పలేదు, చెప్పాలనుకుంటున్నారు, చెప్పలేదు అన్నట్లు చూపిస్తుంది. టెన్ ఆఫ్ పెంటికల్స్తో కూడా అంతే సేమ్. ఈ పర్సన్కి మీరు ఒక కంప్లీషన్, వీళ్ళ లైఫ్లో మీరు తెలియకుండానే సెక్యూరిటీని ఇస్తారు. మనీ పరంగా అయి ఉండొచ్చు కొంతమందికి, లేకపోతే మీరు గైడెన్స్ లాగా అయి ఉండొచ్చు, కానీ ఒక సపోర్ట్ లాగా ఉండడం, ఒక ప్రాక్టికల్గా ఉండడం నేర్పించడము, సో ఇలాంటిదంతా అనమాట. అంటే వీళ్ళకు మీరు ఒక స్ట్రాంగ్ స్టెబిలిటీ ఈ పర్సన్కు, టెన్ ఆఫ్ పెంటికల్స్ అన్నీ ఉన్నట్లు ఒక అబండెన్స్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఒక కంప్లీషన్, మీరు ఈ పర్సన్ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఒక సెలబ్రేషన్ అన్నట్లు చూపిస్తుంది. సో ఎస్, ఈ పర్సన్ మీతో ఇవి చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పకుండా సైలెంట్గా ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, ఇవి మెసేజెస్. చూద్దాము ఇంకా ఏంటో, ఏంటి ఈ పర్సన్ మీతో చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పట్లేదు. People don't believe in me, I feel lonely. అయ్యో, I wish I could be fully honest with you. నాకైతే నిజంగా చెప్తున్నాను, ఎనర్జెటికలీ మీ పర్సన్ది నాకు ఎనర్జీ కనెక్ట్ అవుతుంది. I can feel it. మీరు నా గొంతులో ఫీల్ అవ్వచ్చు. ఈ పర్సన్ మీరు ఎవరితో అయితే కనెక్ట్ అవుతారో, స్పెషల్లీ ఇవాల్టి రీడింగ్ కోసము వీళ్ళు చాలా బ్రోకెన్ హార్టెడ్ అన్నట్లు మాత్రం అనిపిస్తుంది నాకు. ఓకే, అంటే ఇంకా సొసైటీలో ఉండడం వల్లనో లేకపోతే వీళ్ళ అగైన్ వచ్చింది రైట్, స్టబన్గా కవర్ చేసుకుని ఉన్నారు కానీ బట్ ఈ పర్సన్ రియాలిటీ మాత్రం అది కాదు, చాలా డీప్గా ఫీల్ అవుతున్నారు యాక్చువల్గా. I have to let you go and find myself. One more universe, very deep messages. కొన్ని కొన్నిసార్లు సాడ్ అనిపించేస్తుంది, ఏం చేద్దాము. I can't handle your love. హా, ఓకే. సో ఈ పర్సన్ మీతో మెసేజెస్ చెప్పాలనుకుంటున్నారు, ఏం చెప్పట్లేదు అంటే people don't believe in me. Definitely చాలా స్ట్రాంగ్గా ఈ పర్సన్ మీరు కలిసిన దానికి అంటే ఏదో ఊరికి కలవాలంటే కలవలేదు, చాలా స్ట్రాంగ్గా ఏదో డెస్టినీ టైప్ వాళ్ళు. అందుకనే మీరు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్తో మీరు ఈ పర్సన్ లైఫ్లోకి వచ్చిన వెంటనే అప్సైడ్ డౌన్ అయ్యిందంటేనే ఇదనమాట. కంప్లీట్లీ వాళ్ళు చూడాల్సి వస్తుంది వాళ్ళ లైఫ్లో చిన్న సిచ్యువేషన్స్ అన్నిటినీ. ఈ పర్సన్ని మీరు చాలా బాగా నమ్మిండొచ్చు, వాళ్ళ కేపబిలిటీని, వాళ్ళు ఎంత స్ట్రాంగ్ అని చెప్పేసి, అంటే ఈ పర్సన్ పవర్ని మీరు చూసిండొచ్చు, ఈవెన్ దో వరల్డ్ నమ్మకపోయినా మీరు నమ్మడం అనమాట. సో ఇలాంటిది. అందుకే ఈ పర్సన్ ఏంటి అని అంటే people don't believe in me అంటే ఎవ్వరు నన్ను బిలీవ్ చెయ్యరు కానీ మీరు చేశారు. ఓకే, ఇది హైయెస్ట్ ఫార్మ్ ఆఫ్ లవ్ అని చెప్పొచ్చు. సో కాబట్టి అది కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందని అంటే <laughs> ఇంట్రెస్టింగ్లీ I know ఇలాంటి ఫీలింగ్ ఒక పర్సన్ని ఓపెన్ అప్ చేయడానికంటే మెయిన్ క్లోజ్డ్ ఆఫ్ అవుతారు. ఎందుకంటే భయము, అంటే ఇంత స్ట్రాంగ్గా ఫీలింగ్స్ వస్తుంటే కొన్ని కొన్నిసార్లు ఇది నేను వర్తి ఎనఫ్ కాదేమో ఇది తీసుకోవడానికి అని చెప్పేసి కూడా కొంతమంది క్లోజ్ ఆఫ్ అయిపోతారు. ఓకే, సో అది గుర్తుపెట్టుకోండి. సో ఈ పర్సన్ మీకు అది చెప్పాలనుకుంటున్నారు, ఎవరు నన్ను బిలీవ్ చెయ్యరు పీపుల్ అని చెప్పేసి. I feel lonely. అందుకనే ఇక్కడ మనం 4 ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఈ పర్సన్ వేరే రిలేషన్స్ని చూస్ చేసుకున్నారు. ఫ్యామిలీ, కిడ్స్ అయి ఉండొచ్చు, ఇంకా ఏ కనెక్షన్స్ అయినా అయి ఉండొచ్చు, చూస్ చేసుకున్నారు. But I feel lonely. ఈ పర్సన్ ఎంతమందితో ఉన్నా, ఎలాంటి వాళ్ళతో ఉన్నా వీళ్ళు ఒంటరిగా ఫీల్ అవుతారు, ఒంటరితనం ఉంది ఈ పర్సన్ లైఫ్లో అన్నట్లు మీతో చెప్పాలనుకోవడం. అందుకనే ఈ పర్సన్ బయటికి కనిపించడానికి స్ట్రాంగ్గా, అంత టుగెదర్, నేను పర్ఫెక్ట్, నా లైఫ్ బాగుంది, మనీ, సక్సెస్ అని అంతా ఓకే అని చెప్పేసి యాక్ట్ చేస్తూ ఉండడము. కొంతమంది కొన్ని కొన్నిసార్లు వెల్తీగా చూపిస్తారు, రైట్? అంతా ఉన్న ఈ పర్సన్ డీప్ డౌన్ లోన్లీగా ఉన్నారు అని చెప్పేసి మీతో చెప్పాలనుకుంటున్నారు, కానీ చెప్పట్లేదు. వీక్ అయిపోతారు, రైట్, చెప్తే మీ ముందు, అందుకని చెప్పకుండా ఉండడం. I wish I could be fully honest with you. So అది మెయిన్ మెసేజ్ వచ్చేసి ఇదే. ఇవన్నీ నేను మీతో ఆనెస్ట్గా చెప్పింటే బాగుండేమో అని చెప్పేసి అనుకోవడం అనమాట. అంటే ఉన్నది ఉన్నట్లు చెప్పడం, బయటికి ఓపెన్ అప్ అయిపోవడం, సెన్సిటివ్గా ఉండడము, ఎమోషనల్లీ అటాచ్ అయి ఉండడం అనమాట మీకు. సో ఇది I wish I could be honest with you, completely honest with you అంటే మీతో ఓపెన్ అప్ అయిపోయి వీళ్ళు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో అవన్నీ చెప్పింటే బాగుండు అని చెప్పేసి ఈ పర్సన్ నుంచి message. Okay, I have to let you go to find myself. ఇది హ్యాంగ్ టు మ్యాన్ సిచ్యువేషన్. మీరు ఈ పర్సన్ లైఫ్లో ఎంటర్ అయిన తర్వాత డెఫినెట్లీ వీళ్ళ వరల్డ్ అప్సైడ్ డౌన్. చాలామందికి ఇక I have to let you go అని అంటే చాలా వరకు సపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండే ఛాన్సెస్ ఉంది. ఓకే, ఎమోషనల్ డిటాచ్మెంట్ ఉన్న ఛాన్సెస్ ఉంది. సో ఈ పర్సన్ ఏంటంటే నేను నిన్ను వదిలిపెట్టేయాలి, ఎందుకంటే నన్ను నేను ఫైండ్ చేసుకోవడానికి, అసలు నేనేంటో తెలుసుకోవాలి, కాబట్టి నేను ఈ కనెక్షన్ నుంచి నేను వదిలిపెట్టేసి దూరంగా ఉండాలి అని చెప్పేసి దూరంగా ఉండడం. అయితే ఇప్పుడు మీకు మెయిన్ క్వశ్చన్ ఇక్కడ, ఎందుకు ఈ పర్సన్ మీ నుంచి దూరంగా ఉన్నారు, ఎందుకు మీరు సపరేషన్లో ఉన్నారంటే మెయిన్ థింగ్ వచ్చేసి ఏంటంటే ఈ పర్సన్ వాళ్ళని వాళ్ళు వెతుక్కోవడానికి వెళ్తూ ఉన్నారు కాబట్టి ప్రస్తుతానికి కనెక్షన్లో మీతో ఉండడం కంటే వీళ్ళు ఒంటరిగా ఉండడమే బెటర్, వాళ్ళని వాళ్ళు తెలుసుకోవడానికి అని చెప్పేసి మీతో సపరేషన్గా మిమ్మల్ని దూరంగా ఉంచారు అని చెప్పేసి ఈ పర్సన్ నుంచి మీకు మెసేజ్. స్పెషల్లీ ఎవరైనా వండర్ అవుతూ ఉన్నారు ఎందుకు అని అంటే ఇది మెయిన్ రీజన్. ఓకే, అండ్ ఇంకోటి వచ్చేసి I can't handle your love. Definitely మీరు చూపించే ఆ ప్రేమ, అదే ఇంకా అఫెక్షన్ వీళ్ళు హ్యాండిల్ చేయలేరు. ఏంటి అని అంటే ఎమోషన్స్కి వచ్చేసరికి డీప్గా అనిపిస్తుంది. చెప్పాను రైట్ ఆల్రెడీ, కొన్ని కొన్నిసార్లు బాధ కోపం కంటే ప్రేమనే ఎక్కువగా హర్ట్ చేస్తుంది. ఎందుకంటే తీసుకోలేమన్నమాట. నేను ఇంత ఇలా నెగిటివ్ ఉంటే ఆ పర్సన్ పాజిటివ్గా ఉంది అని అంటే, పర్సన్ పాజిటివ్గా ఉన్నారంటే తీసుకోవడానికి కష్టమైపోతుంది, ఎందుకంటే టూ మచ్ అయిపోతుంది, రైట్? అందుకనే ఈ పర్సన్ ఏంటంటే అంత లవ్ నేను హ్యాండిల్ చేయలేను అని చెప్పి చెప్పాలనుకోవడం, కానీ చెప్పకుండా సైలెంట్గా ఉన్నారు, మీ నుంచి దూరంగా ఉన్నారు అన్నట్లు వీళ్ళ నుంచి మెసేజెస్. ఓకే, సో సైన్స్ వచ్చేసి ఈ రీడింగ్కి వచ్చిన సైన్స్ వచ్చేసి very strong Pisces, Cancer, Scorpio energy. అంటే మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి సైన్స్, టారస్ కొంతమందికి, వృషభ రాశి, వర్గో, కన్యా రాశి. చూద్దాము. ఏరీస్ అంటే మేషరాశి. ఇంకొక 3 సైన్స్ తీసుకుంటాను. సైన్ మీ పర్సన్ ఉండాల్సిన అవసరం లేదు, ఏదైనా ఉండొచ్చు, బట్ రీడింగ్లో ఏదైతే వస్తుందో నేను మీకు చెప్తున్నాను. క్యాన్సర్ వెరీ స్ట్రాంగ్గా ఉంది రీడింగ్లో, కర్కాటక రాశి. ఇంకొక కార్డ్ తీసుకొని పైసెస్. ఇంకా 2 సైన్స్ వచ్చేసి ఏంటి అని అంటే, తెలుగులో పేరు గుర్తుకు రావట్లేదు. ఆక్వేరియస్ ఏంటి అది? కుంభరాశి. కుంభరాశి, లీబ్రా, తులారాశి. ఓకే, పైసెస్ ఇన్ క్యాన్సర్ ఆల్రెడీ చెప్పాను రైట్. మీనరాశి ఇంకా కర్కాటక రాశి. సో ఇవి వచ్చేసి సైన్స్ అనమాట. సో ఎనీవే ఇది వచ్చేసి మీ రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.